తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మార్చి నెలలో అసలు మిథున రాశి వారి కంటే ఏ విధంగా ఉంటుందండి అసలు?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః, శ్రీ కొల్లూరు మూకాంబికై నమః. వాస్తవానికి మిథున రాశి వారికి చాలా వరకు కూడా లాభదాయకమైనటువంటి కొన్ని గోచరిస్తుంది. వ్యాపారంలో కావచ్చు, కళ్యాణ విషయంలో కావచ్చు, మరియు అదే విధానంగా అభివృద్ధిలో ఏదైనా పెట్టుబడి పెట్టేదాని విషయంలో దాంట్లో కూడా మంచి లాభదాయకం అనేది ఇక్కడ మనకు కనపడతా ఉంది. ఏది ఉన్నా ఏది లేకపోయినా వీళ్ళకి ఊచస్థాన స్థితి పెరగడం అనేది మనకి ఇక్కడ కనపడతా ఉంది. కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా ఇక్కడ అంటే ఎంతోమంది ఎన్నో మంది ఎన్నో రకంగా చెప్తూ ఉంటారు. సో శాస్త్రం మనకి ఇక్కడ ఏం చెప్తా ఉన్నప్పుడే అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్, అద్భుతమైనటువంటి ఒక ఇది. ఈ మిథున రాశి వారికి కోపం కొద్దిగా తగ్గించుకోవాలి. మాట వాడే జవాబుకి ఎదురు ఎదురుగా చెప్పకుండా కొద్దిగా శాంతిగా ఉంటే అన్నీ సర్దుకుపోతుంది. ఎప్పుడైనా కూడా కొన్ని విషయాల్లో ఆర్భాటం ఎక్కువ శాతం చేయకూడదు. ఎంతలో ఉన్నా అంతగా ఉంటే అది సరిపోతుంది.
అలానే ఇప్పుడు వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి ఈ మార్చి నెలలో ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి వ్యాపారంలో అనేక రకమైనటువంటి వ్యాపారం ఉంటుంది. అది వైన్స్ కావచ్చు, మరి కిరాణా షాప్స్ కావచ్చు, ఏదైనా బట్టల వ్యాపారము, ఎన్నో రకమైనటువంటి బెల్ట్ సెక్షన్స్ అన్నీ ఉంటుంటాయి. దీంట్లో కొద్దిగా గత 2-3 మాసాల నుంచి నష్టపోతున్నప్పటికీ ఈ మార్చి మాసంలో, ఎందుకంటే దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలో మనం ప్రవేశించాం కాబట్టి రాసుల్లో కూడాను కొన్ని మార్పులు జరగడానికి మంచి అవకాశం కనపడుతుంది. మంచి లాభదాయకమైనటువంటి పొజిషన్లు రావటం జరుగుతుంది. పెట్టిన వంటి పెట్టుబడికి ఏదైతే ఉందో మంచి లాభం రావడానికి మంచి ఆలోచన కనపడుతుంది. వీళ్ళు ఏదైనా కూడా మళ్ళీ ఇప్పుడు ఏదైనా కొత్తగా పెట్టాలంటే పెట్టకూడదు. ఉన్నదాన్నే పెట్టి వాళ్ళు బాగా రన్ చేసుకుంటే మంచి ఫలితం రావడానికి మంచి అవకాశం ఉంటుంది.
మంచిగా రన్ చేస్తే.
వాళ్ళకి ఏ విధానమైనటువంటి ఎక్కడ మనం లాస్ పోతున్నాం అనేది కొద్దిగా గట్టిగా ఆలోచించుకుంటే అక్కడి నుంచి వాళ్ళు దాన్ని పికప్ చేసుకుంటే సరిపోతుంది.
అలానే ఇప్పుడు విద్యార్థుల కంటే ఏ విధంగా ఉండొచ్చు? ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి
వాళ్ళకి చాలా చక్కని వాళ్ళు మంచి సరస్వతి దేవి ఉపాసన చేసుకొని, మిథున రాశి వాళ్ళు సరస్వతి దేవి ఉపాసన చేసుకోండి, అర్చన చేసుకోండి, పూజ చేసుకోండి. ఆ దేవి అనుగ్రహం వల్ల ఈ రాశి వారికి మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది గోచరిస్తుంటుంది. వాళ్ళు మంచి ఎక్కడంటే కూడా అక్కడికి మంచి యోగం, అద్భుతమైనటువంటి యోగం. ఎందుకంటే నాకు దేశ విదేశాల నుంచి అందరూ కూడా కాల్ చేసి కూడా ఎంత చక్కగా చెప్పారండి గురుగారు, మీరు అద్భుతమైనటువంటి మీరు చెప్పింది అక్షరాల 100కి 100% బ్రహ్మాండంగా ఉందనేది కెనడా నుంచి కావచ్చు, యూఎస్ నుంచి కావచ్చు, అంతా కూడా నేను చక్కగా చెప్తుంది అమ్మాయి அப்படிనే అందరూ చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కేరళ నాడిశాస్త్రం ఎప్పుడైనా అన్నీ కూడా క్లారిటీగా ఉంటుంది. ఈ శాస్త్రంలో ఎప్పుడైనా ఫాస్ట్ ఫార్వర్డ్ ప్రెసెంట్ ఎట్లా ఎవరు ఏంది அப்படின்னு అన్నీ ఉంటుంది. దానికి భయపడే విషయం ఏమి లేదు.
అలానే వీళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ అంటూ ఉన్నాయండి ఆరోగ్యానికి సంబంధించి ఈ రాశి వారికి ఈ నెలలో?
ఆరోగ్యంగా పరంగా కొద్దిగా ఇబ్బంది కలిగేదానికి అవకాశం ఉంటుంది. దాన్ని కాస్త జాగ్రత్త వహించవలసి వస్తుంది. కొన్ని వాడి డాక్టర్ని సంప్రదించేసి అనేక రకమైనటువంటి మందులను దాన్ని ఫాలో చేస్తే సరిపోతుంది.
అలానే ఇప్పుడు వివాహానికి విషయానికి వస్తే వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి ఈ నెలలో?
కుజ మంగళ దోషం ఉన్నవారు విశేషంగా ఈ యొక్క మార్చి నెలలో మీకు ఆ ఒక మంగళ దోషం అంతగా తొలగించే అద్భుతమైనటువంటి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మంగళదోష ఆసనం చేసి విశేషమైనటువంటి ఫలితం రావాలంటే మంగళవారం రోజున ఎప్పుడైతే కూడా మంగళగౌరి పూజ చేసుకోవచ్చు, లేదంటే కుజుడికి విశేషమైనటువంటి జపాలు హోమాలు చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. వాడికి కళ్యాణం కలగటం అనేది జరుగుతుంది.
అలానే ఈ రాశి వారికి అండి రియల్ ఎస్టేట్ రంగం అసలు ఏ విధంగా ఉంటుందండి రియల్ ఎస్టేట్కి సంబంధించి?
రియల్ ఎస్టేట్లో ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొద్దిగా డౌనే ఉందమ్మా. ఎందుకంటే మన ఎలక్షన్స్ టైం కాబట్టి అందరూ కూడా పెట్టుబడి పెట్టాలన్నా కొనాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా కొద్దిగా వెనక ముందు ఆడుతూ ఉన్నారు.
టైం.
కానీ ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ సినీ తారలు ఉన్నారో, ఈ రాశిలో ఉన్నటువంటి యాక్టర్స్ ఉన్నారో, వాళ్ళంతా కూడా కొద్దిగా అభివృద్ధి కావడానికి ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా కొద్దిగా మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు ఈ మార్చి నెలలో కొద్దిగా ఆలోచించుకుంటే బెస్ట్.
అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
వీళ్ళు దాదాపు మినువులు శనగలు దానం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం లభిస్తుంటుందమ్మా. ప్రత్యేకమైనటువంటి ఆలయం ఆంజనేయ స్వామి ఆలయం వెళ్ళి 108 సార్లు ప్రదక్షిణ చేసుకుని వస్తే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.